యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అంశము ఎవరు నేరస్తులు అంటే, సహజంగా మనం ఎవరు నేరస్తులు అనుకుంటున్నాము? ఈ లోకంలో దొంగతనం చేసిన వాడిని నేరస్తుడు అనుకుంటున్నాము, హత్య చేసిన వాడిని నేరస్తుడు అనుకుంటున్నాము, లేకుంటే ఇతరమైన చెడు కార్యాలు చేసిన వారిని నేరస్తులు అనుకుంటున్నాము. అది మానవుల దృష్టికి వాళ్ళు నేరస్తులే కానీ దేవుని దృష్టికి నేరస్తులు ఎవరనేసి ఇక్కడ యేసు ప్రభులు వారు చెప్తున్న మాటను మనం బైబిల్ గ్రంథంలో నుండి కొన్ని మాటలు ధ్యానించుదాం. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒకటే వాక్యం నుండి మనం చూసినట్లయితే, ఎదుటి వానికి తీర్పు తీర్చుచున్న నీవే నేరస్తుడు అనేసి వాక్యం చెబుతున్నది. దేవునికి ప్రియమైన బిడ్డలారా, నేను ఒకప్పుడు బైబిల్ కాలేజ్ కేజీఎఫ్కి వెళ్ళాను. అక్కడ ట్రైనింగ్లో ఒక మా టీచర్ గారు ఒక సంభాన్ని గురించి చెప్పాడు. ఒక పాస్టర్ ఉండేవాడంట. అతనికి ముగ్గురు కుమార్తెలు కలిగారంట. ఆ ముగ్గురు కుమార్తెలు పెద్దవారైనాక వివాహాలు చేశాడంట. వివాహం చేసిన ముగ్గురు పిల్లలు విడాకులు ఇచ్చి తండ్రి ఇంటికి వచ్చేసారంట. ఇది ఎందుకు ఇలాగ జరిగింది, ఒక పాస్టర్గా ఉండి పాస్టర్ కుటుంబంలో ఎందుకు ఇలాగ జరిగిందని విచారిస్తే ఆ పాస్టర్ గారు చెప్పారంట, నేను ఎప్పుడు ఇతరులను గురించి తీర్పు తీరుస్తూ ఉంటేనే వారు అలాంటి వారు, వీళ్ళు ఇలాంటి వారు, వాళ్ళు చెడ్డవారు, వీళ్ళు మంచివారు అనేసి నేను ఎప్పుడు చూసినా ఇతరులను గురించి నేను మాట్లాడుతూ ఉండేవాడిని. అయితే ఈరోజు నా గురించి, నా కుటుంబాన్ని గురించి మాట్లాడే స్థితికి దేవుడు నన్ను పెట్టేశాడు అనేసి బాధపడ్డాడంట. మరి మొదటి నుండి ఆ బాధ ఏదో పడి ఉంటే బాగుపడేవాడు. ఈరోజు ముగ్గురు విడాకులు వచ్చి ఇచ్చేసి ఇంటికి వచ్చినాక బాధపడితే తిరిగి ఏమన్నా వారు సంసారం చేసేదానికి వెళ్ళే మరి ఉండదా? లేదు, మించిపోయింది. కాబట్టి ఎవరు నేరస్తులు అనుకుంటున్నామంటే, మన ఇంట్లో కూర్చొని ఊరు కథలు మాట్లాడుకుంటూ, ఊర్లో కూర్చొని ఇతరుల కథ మాట్లాడుకుంటూ ఉన్న మనము మంచోళ్ళు అనుకుంటున్నాము. అయితే ఊర్లోనో లేక ఎక్కడైనా ఒక చోట ఏదైనా పని మళ్ళీ పనులు చేసి చెడు కార్యాలు చేసిన వాడిని చూసి మనం వీడు దొంగ ఎదవ అనేసి వానికి తీర్పు తీరుస్తూ ఉన్నాము. కాబట్టి దేవునికి ప్రియమైన బిడ్డలారా, మరి మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఒకటే వాక్యం నుండి మనకేం అక్కడ చెప్పబడుతున్నదంటే, తీర్పు తీర్చవద్దు, మీరు తీర్చు తీర్పు చొప్పుననే మీకు తీర్పు తీర్చబడును అనేసి యేసుప్రభు చెప్తున్నాడు. కాబట్టి మనం ఒకరికి తీర్పు తీర్చాల్సిన పని లేదు. ఆ పాస్టర్ గారు ఒకరికి తీర్పు, అనేక మందికి తీర్పు తీర్చాడు. ఆయన కుటుంబానికి ఈరోజు అనేక మంది తీర్పు తీర్చే స్థితికి వచ్చేసాడు. కాబట్టి నీవు కూడా అలాంటి తీర్పులు ఇతరుల గురించి చెడుగా మాట్లాడొద్దు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం మూడో వాక్యం ఇంకా స్పష్టంగా చెప్తున్నది, నీ కంటిలో దూలం ఉండగా ఎదుటి వాని కంటిలో ఉన్న నలుసును నువ్వు చూపుట ఎలా అంటున్నది. అంటే నీ కంటిలో పెద్ద పాపమే ఉన్నది, ఎదుటి వాని కంటిలో ఉన్న చిన్న పాపాన్ని గురించి నీ కంటి నీళ్ళలో పాపం ఉన్నదని నువ్వు చెప్తున్నావు, ఒక వ్యక్తిగా ఉంటున్నావు. కాబట్టి నీలో ఏమున్నదనేసి నిన్ను పరీక్షించుకో, ఆ తర్వాత ఇతరుల గురించి నువ్వు మాట్లాడద్దు. మరి ఇంకా చెప్పాలంటే ఒకటి పేతురు నాలుగవ అధ్యాయం పదిహేడవ వాక్యం నుండి చూసినామంటే తీర్పు దేవుని ఇంటి నుండి ఆరంభం అవ్వాలంట, అది మన ఇంటి నుండి ఆరంభం కాకూడదంట. కాబట్టి తీర్పు అనేది తప్పు చేసిన వానికి దేవుని ఇంటి నుండి తీర్పు దేవుడు ఇస్తాడు. మన ఇంట్లో నుండి ప్రతిరోజు ఇతరులకు తీర్పు తీరుస్తూ ఉంటే అది ఎంతవరకు న్యాయం అనేసి కూడా మిమ్మల్ని ఆలోచించమని చెప్తున్నాను. ఒకటి కొరింథీయులు ఆరవ అధ్యాయం రెండు మూడు వాక్యాలు చూస్తే మనము లోకానికి తీర్పు తీర్చేవారుగాను పరలోకములో ఉన్న దేవదూతలు కూడా తీర్పు తీర్చేవారుగా మనల్ని దేవుడు సృష్టించి ఉన్నాడు అనేసి ఆ వాక్యం చెప్తున్నది. కాబట్టి దేవదూతలకును మనుషులకు తీర్పు తీర్చవలసిన నీవు నేను ఇక్కడ మనకు మనమే తీర్పు తీర్చుకుంటూ ఉంటే మనమే దేవుని దృష్టిలో నేరస్తులము. కాబట్టి నేరస్తుడు ఎప్పుడు కూడా తప్పించుకోలేడు. నేరస్తుడిగా నువ్వు బ్రతకొద్దు. నువ్వు నేరస్తుడు కాదనుకొని నువ్వు ఇతరులను నేరస్తుడు అనుకుంటూ నీవు నేరస్తుడిగా మిగిలిపోతున్నావు. కాబట్టి నువ్వు సరి చేసుకుని నిన్ను నువ్వు సరి చేసుకో, నీవు దేవుని దగ్గర దీవెనలు పొందుకో. లేకుంటే నువ్వు ఏమారిపోతు ఏమారిపోయిన ఒక వ్యక్తిగా మిగిలిపోతావు. ప్రభు ఈ మాటలను బట్టి మిమ్మల్ని నన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.